సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్ ఈ వెబ్సైట్ ద్వారా మనం లాగిన్ అయ్యి మనకు సంబంధించినటువంటి హెల్త్ కార్డ్ని download చేసుకుని ట్రీట్మెంట్ అనేది చేయించుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటాం. అయితే మన మిత్రులు ఉంటారు, వాళ్లకు సడన్గా ఏదైనా అవసరం వచ్చి వాళ్ళు health card download చేసి ఇవ్వమని చెప్పని అడుగుతూ ఉంటారు. అయితే వాళ్ళకి సంబంధించిన సరే యూజర్ నేమ్ పాస్వర్డ్ చెప్పండి download చేద్దామని చెప్పేసరికి వాళ్ళకి యూజర్ నేమ్ అంటే ట్రెజరీ ఐడి కాబట్టి గుర్తుంటుంది, పాస్వర్డ్ అనేది గుర్తుండదు. ప్లస్ ఈ పాస్వర్డ్ గుర్తు లేకపోవడం వలన మళ్ళీ ఫర్గెట్ పాస్వర్డ్లోకి వెళ్ళి రీసెట్ చేయాలి. కానీ వాళ్ళు రిజిస్టర్ అయిన టైంలో ఏదో నెట్ సెంటర్ వాళ్ళు ఏదో మొబైల్ నెంబరు ఏదో ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చేసి రిజిస్టర్ చేసేసి ఉంటారు. అవి ఇప్పుడు రీసెట్ చేయడం కుదరదు. అలాగే ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా పాస్వర్డ్ రీసెట్ చేయడం కుదరకపోవడం వలన వాళ్ళ లాగిన్లోకి వెళ్ళి హెల్త్ కార్డ్ని download చేయడం అనేది కుదరదు. అయితే ఇక్కడ ఈ వీడియోలో చూపించేది ఏంటంటే, మన ఏదైనా ఒక ఎంప్లాయీ లాగిన్ నుంచి మిగిలిన ఎవరి హెల్త్ కార్డ్నైనా ఎట్లా download చేయొచ్చు. జస్ట్ ఇది మనం అందరికీ మంచిని ఆలోచించి చేయడం జరిగింది. దీన్ని మిస్యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. దీనివల్ల కలిసి వచ్చేది కూడా ఏముండదు. మిస్యూజ్ చేస్తే ఒకరికి బదులు ఇంకొకరిని తీసుకెళ్తే ట్రీట్మెంట్ ఏం చేయరు. కాబట్టి మన ఫ్రెండ్స్ ఎవరైనా అర్జెంటుగా వాళ్ళకి నీడ్ ఉండి వాళ్ళకి health card మనం download చేసి ఇవ్వాల్సిన సందర్భంలో ఉన్నప్పుడు మాత్రమే ఇది ఉపయోగించుకోండి. అయితే వాళ్ళు కల్పించినటువంటి ఒక చిన్న ఫ్రేమ్ సెట్ అయిన అవకాశం వలన ఎట్లా download చేసుకోవడం అనేది కుదురుతుంది. ఒకసారి ఎట్లా అనేది మీకు చూపిస్తాను నేను. మీ health card యొక్క లాగిన్లోకి వెళ్ళండి.
ఇట్లా లాగిన్ అయిన తర్వాత మీకు ఆప్షన్స్లో download health card అనేది ఒకటి ఉంటుంది. ఈ download health కార్డులో click here to download health card అని చెప్పని ఇక్కడ ఒక లింక్ ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇట్లాగా మీకు download చేసుకోవడానికి వీలుగా ఒక పేజ్ వచ్చింది. అయితే వీళ్ళు health card website design చేసినప్పుడు ఈ health card download అనేదాన్ని ఫ్రేమ్ సెట్లో ఉంచారు. ఫ్రేమ్ సెట్ అంటే మీకు వెబ్సైట్ నాలెడ్జ్ ఉంటే కనుక మీకు అర్థమవుతుంది. ఫోటో ఫ్రేమ్లో ఎట్లాగైతే ఒక ఫోటో ఫ్రేమ్ ఉంటే ఫోటో ఫ్రేమ్లో మనం ఫోటోని ఎట్లా ఇన్సర్ట్ చేస్తామో వెబ్సైట్లో ఫ్రేమ్ సెట్ అంటే అర్థం అదే అనమాట. ఒక వెబ్సైట్లో ఇంకొక లింక్ని ఇన్సర్ట్ చేయడం అనమాట. బయట వేరేగా ఉన్న లింక్ని తీసుకొచ్చి దాంట్లో ఉన్న కంటెంట్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్సర్ట్ చేస్తారనమాట. ఇది ఫ్రేమ్ సెట్కి అర్థం. మీకు మరి దీంట్లో ఉన్న ఫ్రేమ్ సెట్ని మనం బయటికి పక్కకి తీయడం ఎట్లా అని అంటే ఏం లేదు, రైట్ బటన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇది ఫ్రేమ్లా ఉందని చెప్పిన ఫ్రేమ్లో ఉందా లేదా అనేది మీకు చూపిస్తుంది. ఇదిగోండి, this frame అనే ఆప్షన్ ఏదైనా వెబ్ పేజీలో వస్తే కనుక అది ఫ్రేమ్ సెట్లో ఉన్నట్టు, లేదు ఫ్రేమ్ అనే this frame అనే ఆప్షన్ రాకపోతే కనుక అది ఫ్రేమ్ సెట్లో లేనట్టు. ఇక్కడ మనకి ఫ్రేమ్ సెట్లో అమర్చారు కాబట్టి మనం దీన్ని వేరే పేజీలో చూసుకోవచ్చు. చూడండి, open frame in a new tab తీసుకోండి. ఓపెన్ ఫ్రేమ్ న్యూ ట్యాబ్, ఈ ఫ్రేమ్ని ఇంకొక ట్యాబ్లో ఓపెన్ చేస్తుంది. ఇది పక్కన ఓపెన్ అవుతుంది పక్క పేజీలో. ఇట్లా ఈ హెల్త్ కార్డుకి సంబంధించిన ఈ ఫ్రేమ్ని మనం పక్కన వేరే ఇంకో పేజీలో download చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చూడండి, ఈ లింక్ని URL లింక్ని గమనించండి మీరు. ఈ ఎన్రోల్మెంట్ ఐడి అని చెప్పిన ఒకటి ఉంది చూసారా? ఇక్కడ ఈ ఎన్రోల్మెంట్ ఐడిని మార్చడం ద్వారా enrolment ID is equal EHF268126 ఇట్లాగా నెంబర్ ఉంది చూసారా? ఇది మార్చడం ద్వారా మనం వేరే మన స్నేహితుల యొక్క వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకి కావాల్సినటువంటి కార్డ్ని వాళ్ళ ఎన్రోల్మెంట్ ఐడిని తెలుసుకుని మనం ఇక్కడ ఎంటర్ చేసి మార్చచ్చు. లేదు మనకి ఎన్రోల్మెంట్ ఐడి గుర్తులేదు అని చెప్పినంటే కనుక ఈ ఎన్రోల్మెంట్ ఐడి ఇది తీసేయండి. ఇది తీసి దాని ప్లేస్లో ఈ స్మాల్ లెటర్స్ కూడా EMP small letters, P capital letter, EN pensioner కోసం అనమాట. సారీ, EMP R కూడా టైప్ చేయాలి. R EMP R P capital letter, EN I మళ్ళీ capital letter D, EMP R PEN ID is equal to ఇప్పుడు మీ ట్రెజరీ ఐడి ఏది ఉంటే అది, లేదా పెన్షనర్ ఐడి ఉంటే కనుక పెన్షనర్ ఐడి 048118. చేంజ్ చేసిన తర్వాత ఈ యాక్షన్ ఫ్లాగ్ అనేది ఒకటి ఉంది చూసారా, action flag is equal to print card అని చెప్పి ఉంది కదా. ఈ ప్రింట్ కార్డ్ అనేది మనం మార్చాల్సి ఉంటుంది. Download health cards, download health card, action flag అనేది download health కార్డ్స్ అని ఇవ్వండి. అట్లాగే EMP are pension ఐడిని మీకు కావాల్సిన, అంటే మన స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరానికి కొద్ది ఎవరైతే అడిగారో వాళ్ళకి సంబంధించినటువంటి EMP are pension ID వాళ్ళ యొక్క ఐడిని ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ ఈ health card అనేది జనరేట్ అవుతుంది. అట్లాగే చూడండి ఇంకొక ఎంప్లాయ్, తర్వాత నుంచి మీరు ఐడి మార్చుకోవడమే. ఐడి మారిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి హెల్త్ కార్డ్స్ వస్తాయి. వాటిని మీరు సేవ్ PDF లాగా download చేసుకుని లేదా ప్రింట్ ఇచ్చి మన స్నేహితులకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన లాగిన్తో మన స్నేహితుల యొక్క హెల్త్ కార్డులు అనేది ప్రింట్ తీసి వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని మిస్యూజ్ చేయొద్దు. మిస్యూజ్ చేస్తే ఏమైనా కంప్లైంట్స్ వెళ్ళి వాళ్ళు డిజేబుల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకి మన స్నేహితులకు ఉపయోగపడడం కోసం ఉపాధ్యాయులందరూ మన మిత్రులే, ఎవరో శత్రువులు కాదు. పైగా దీన్ని ఉపయోగించుకుని మీరు ఎవరు కూడా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అయితే అవకాశం లేదు. సో మన స్నేహితులు అవసరం కొద్ది వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏమని, అరే మా లాగిన్ మర్చిపోయాం, అట్లాగే లాగిన్ అయిన టైంలో ఏదో మొబైల్ ఐడికి ఏదో మొబైల్ నెంబర్ ఏదో ఈమెయిల్ ఐడి ఇచ్చున్నారు, ఇప్పుడు రీసెట్ చేయడం కుదరడం లేదు, ఇప్పుడు అర్జెంటుగా మాకు సంబంధించినటువంటి పిల్లలకో లేకపోతే తండ్రికో వైద్యం చేయించాలి, అర్జెంటుగా వైద్యం చేయించాలి, కాబట్టి ఈ health card download చేసి పెట్టండి అని చెప్పని మనల్ని అడిగినప్పుడు ఇట్లా వెంటనే మనం వాళ్ళకి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మన తోటి ఉపాధ్యాయులకి మీరు ఉపయోగపడే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching this video.